రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చాలా క్లియర్గా చెప్పేశారు, గట్టిగా బదులిస్తాము అని చెప్పేసి. అండ్ చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, చాలామంది ఆశిస్తూ ఉన్నారు పాకిస్తాన్కి చెప్పుతో కొట్టినట్టు గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి. అండ్ ఇంకొకటి, ఇక్కడ దాదాపు మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న టైంకి 40 గంటలు అవుతోంది ఈ పహల్గామ్ దాడి జరిగి. భారతదేశంలో ఒక రకమైన ఎమోషన్, దేశభక్తి, అంతా హిందూ ముస్లిం అంతా ఏకమైపోయి ర్యాలీలు నిర్వహిస్తూ పహల్గామ్ దాడిని, పాకిస్తాన్ దుశ్చర్యని ఖండిస్తోన్న పరిస్థితి. పాపం పాకిస్తాన్లోని ప్రజలు కూడా చాలామంది ఎప్పుడు ఇండియా అటాక్ చేస్తుందోననే ఒక భయంతో ఉన్నారు, అక్కడ పాలకుల్ని తిట్టుకుంటూనే. కానీ అక్కడ ఆర్మీ కానీ, త్రివిధ దళాలు కానీ, నాయకులు కానీ, ఎస్పెషల్లీ ప్రధాని అండ్ పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్, ఇలాంటి వాళ్ళందరూ కూడా లిటరల్లీ చెప్పాలంటే పోసుకుంటూ ఉన్నారు. ఏంటి పాకిస్తాన్ పరిస్థితి ఏంటి?
మొన్న 2:30 అంటే 2 గంటల 30 నిమిషాలకి పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ రోజు ఈవినింగ్కి మొత్తం ఇండియా స్ప్రెడ్ అయిపోయింది. ఎమోషన్స్ ఎక్కడికక్కడ దేశభక్తి పొరలడం. అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి తమిళనాడు, గుజరాత్ నుండి అరుణాచల్ ప్రదేశ్ వరకు 145 కోట్లలో దేశభక్తి, మనందరం ఒక్కటే. ఎందుకంటే 12 రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు అక్కడ దుర్మరణం పాలయ్యారు, 30 మంది దాకా.
అవును.
ఒక నేపాలీ సిటిజన్ ఉన్నారు, 12 రాష్ట్రాలు, మహారాష్ట్రలో కూడా 5గురు. సో ఈ విధంగా దేశభక్తి, వెంటనే ఎమోషన్స్, ఇండియన్ ఆర్మీ అలర్ట్ అయిపోయింది, నేవీ అలర్ట్ అయిపోయింది, ఐబీ అఫీషియల్స్ ఉన్నారు. సో ఈ పరిస్థితి భారతదేశంలో ఉంటే అటువైపు పాకిస్తాన్లో ఎలా ఉంది అంటే వెంటనే అసీం మునీరే, అరే ఎందుకురా భారతదేశాన్ని కెలికాను నేను అనే ఒకటి. ఎందుకు అంటే వెంటనే పాకిస్తాన్ ఆర్మీ అలర్ట్ అయిపోయిందండి. పాకిస్తాన్ ఆర్మీ అంతా, పాకిస్తాన్ ఆర్మీ, నేవీ అన్నీ అలర్ట్ అయిపోయినాయి. ఈ కరాచీ నుంచి సదర్న్ కమాండ్ నుంచి నార్థన్ కమాండ్ లాహోర్ దగ్గరికి ఈ విమానాలను కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే అక్కడ అటాక్ జరగబోతుంది కాబట్టి వాళ్ళు అలర్ట్ అయిపోయారు. ఎక్కడికక్కడ పాకిస్తాన్ ప్రధాని కూడా దడదడలు ఆడిపోతున్నారు, గజగజ వణికిపోయారనమాట. ఎంత వణికిపోయారంటే, ఎందుకంటే భారతదేశం ఎన్నో రెట్లు పెద్దదనమాట. ఇది డిఫెన్స్లో 4th largest army, 4th, అది ఎక్కడో 10వ 11వ స్థానంలో ఉంటుంది. ఇది స్టాక్హోమ్ ఇంటర్నేషనల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంటుందండి, సిప్రి. దాని ప్రకారం ఏ రకంగా చూసినా ఎంతో పెద్దదనమాట. ఇది ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే పాకిస్తాన్ నిలవడం అనేది కనీసం 48 గంటలు ఓడిపోతుందన్నమాట. సో ఇండియా ఏం యాక్షన్ తీసుకుంటుంది? ఇప్పుడు ప్రపంచమంతా దీనికే సపోర్ట్ చేస్తుంది. అది ఒంటరిది అయిపోయింది కూడా. పాకిస్తాన్ నేను ఒంటరిది కూడా అయిపోయిందండి. ఎందుకంటే అన్ని దేశాలు మనకే, ట్రంప్, పుతిన్ అందరూ, ఈవెన్ చైనా కూడా ఖండించవలసిన అవసరం, అది కూడా న్యూట్రల్ అయిపోయింది. సో దీనికి సపోర్ట్ చేసే దేశాలు ఇంక్లూడ్ సౌదీ అరేబియా. సో ఇలాంటి సందర్భంలో ఏం చేస్తారా పాకిస్తాన్, ఇండియా ఏం చర్య తీసుకుంటుందని మొత్తం పాకిస్తానీస్ 20 కోట్ల పైబడి ఆర్మీ, ప్రధాని అందరూ నిజంగా మీరు అన్నట్టు వాళ్ళు ఏ విధంగా అంటే తడుపుకుని నిలబడి ఉన్నారండి. మొత్తం ఒళ్ళంతా తడిసిపోయిందనమాట. వాళ్ళు అన్నీ ఏం చేస్తున్నారో తెలియదు అనమాట. ఎందుకంటే that is India.
So Modi, so Ajit Doval, so ఇలాంటి స్టాల్వర్డ్స్ ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు పుల్వామా తర్వాత వీళ్ళు ఎటువంటి సమాధానం ఇచ్చారో మీకు తెలుసు. సో దీన్ని బట్టి మనకి ఏంటంటే మొత్తం తడిసిపోయిందండి. సో నిన్న ఈ సింధు నది ఒప్పందం తర్వాత ఇంకో విచిత్రం ఏంటంటే వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ యుద్ధం మనం ప్రకటించడం అయిందనమాట. సో అదేవిధంగా ఇది పరోక్షంగా ప్రత్యక్షంగా భారతదేశం ఏం చేసింది, సింధు నది ఒప్పందం తర్వాత వీసాలు రద్దు చేయడం, down grading the diplomatic missions, అందరూ బయటికి వెళ్ళాలి, తర్వాత సార్క్ ఒప్పందం ప్రకారం మేము ఇంకా వీసాలు ఇవ్వం, ఇలా 5 ప్రకటించింది. ఇది మనకు ప్రత్యక్షంగా కనపడేదే. కానీ వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు కానీ ఇండియా అటాక్ చేయలేదని, కానీ ఎక్కువ అణుబొమ్మలు మనం వాళ్ళ మీద వేసి ఎడారయ్యేలా చేసాం పాకిస్తాన్. ఇది ప్రత్యక్షం మాత్రమే, పరోక్షం ఇంకా ఉండొచ్చు.
రైట్. ఇప్పుడు అందరికీ స్ట్రైక్ అయ్యే పేరు ఒకటి, Ajit Doval, the Indian James Bond. So Ajit Doval చాలా సందర్భాల్లో అజిత్ దోవల్ గురించి చెప్తూ ఉంటారు, పాకిస్తాన్లో ఒక ఏంటది ఒక బెగ్గర్ వేషంలో, రైట్, ఒక బెగ్గర్ లాగా ఒక 6 ఏళ్ల పాటు అక్కడ ఉండి అక్కడ వాళ్ళ గుట్టునంతా కూడా భారత్కు చేరవేశారు, రైట్?
బెగ్గరండి. ఎస్ అండి.
రైట్. ఇప్పుడు అజిత్ దోవల్ వ్యూహం ఏ రకంగా ఉండబోతోంది అనేది, అంటే డైరెక్ట్గా దెబ్బ కొట్టకపోయినా పరోక్షంగా ఏదైనా దెబ్బ కొట్టే అవకాశం ఉందా? అంటే ఖచ్చితంగా ఈ ఆపరేషన్ బలూచిస్తాన్ దీనికి ఏమన్నా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసే అవకాశం ఉంటుందా అజిత్ దోవల్?